వైఎస్ఆర్ పార్టీ తరఫున విజయానంద రెడ్డి గారు ఓడినా మాకు తెలిసి ఆయనది ఒక విజయంగానే భావించాల. డెబ్బై నాలుగు వేల ఓట్లు వేసి ప్రజలు ఆదరించినారంటే ఇది మాకు ఒక గర్వకారణమే. ముఖ్యంగా విజయానంద రెడ్డి గారు చెప్పినట్టు గెలుపు ఓటములు అనేది సహజమే. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఓడినా తెలుగుదేశం పార్టీ గెలిచినా మాలో ఎలాంటి విభేదాలు లేవు. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ చిత్తూరు పట్టణం మందు అందరూ ఒకరికొకరు పరిచయస్తులే. ఇలాంటి పరిస్థితుల్లో ఏ పార్టీ గెలిచినా ఆ పార్టీ వాళ్ళు సంబరాలు చేసుకుని సంతోషపడదాన్ని మేము కూడా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వస్తే ఒక ఐదు సంవత్సరాలు చిత్తూరు పట్టణం అభివృద్ధి చెందుతుందని మేము కూడా ఆశిస్తున్నాము. అదే మాదిరి ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి ఇద్దరు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. ముఖ్యంగా మీరు ఎమ్మెల్యేగా గురజాల మోహన్ జగన్మోహన్ గారు కానీ అదేవిధంగా ఎంపీ గారు కానీ మీరిద్దరు కూడా చిత్తూరు పట్టణ అభివృద్ధికి పాటుపడతారని మనసారి నమ్ముతున్నాం. మేమందరూ కోరుకున్న వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము కోరుకోవడం ఏమంటే చిత్తూరు పట్టణం అభివృద్ధి చెందాలనే కోరుకుంటున్నాం. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని కోరుకుంటున్నాం. ఈ హింసాకాండకి మూడు ఫుల్ స్టాప్ పెడతారని నేను ఆశిస్తున్నా. ఇవాళ రెండు మూడు రోజులుగా టౌన్లో ఎక్కడ చూసినా గొడవలు చేయడం, వైఎస్ఆర్ పార్టీకి సపోర్టర్స్ ఉండే వాళ్ళందరినీ హగ్గులు కొట్టడం, అగ్గి పెట్టడం ఇలాంటివి చేస్తున్నారు. ఇది ఎందుకు జరుగుతూ ఉంది? దీన్ని మీరే ఆలోచించాలా. మేము నేను కోరుకునేది ఒకటే ఒకటి, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా దీనికంతా దూరంగా ఉంటారు గెలటానికి. మీరు అనవసరంగా గొడవలు చేసి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం టౌన్లో క్రియేట్ చేస్తున్నారు మీరు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాం, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఎవరు హింసాకాండకు వెళ్ళింది లేదు. మీరు కానీ ఈ వారి ఎవరో ఒకరు ఇద్దరు చోటా నాయకులు ఇలాంటి పనులు కానీ చేసినట్టయితే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కానీ తిరగబడితే చిత్తూరు పట్టణం ఏం పరిస్థితి మీరు ఆలోచించాల్సి ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి మీ పనులేదో గెలిచారు, మీరు గెలుపు గెలుపు గురించి మీరు సంబరాలు చేసుకోండి, మేము సంతోషిస్తాం మేము కూడా. కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలపైన కానీ నాయకులపైన ఎవరైనా కానీ తిరుగుబాటు జరిగినట్టయితే, ఏదైనా కానీ అనవసరమైన గొడవలు చేసినట్టయితే మేమందరూ కూడా మీ పైకి తిరగబడాల్సి వస్తుంది. మీరు జాగ్రత్త అని చెప్తున్నా. దయచేసి ఇంకా వైఎస్ఆర్ పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన ఇలాంటి దౌర్జన్యాలు ఆపండి అని మనసారి కోరుకుంటూ, ఇక మీదట పట్టణం యందు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా అందరూ సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటూ.